ఇటువంటి పరిస్థితుల్లో ఒక మంచి పని చేయాలంటే అధికారులతో యుద్ధం చేయాల్సి వస్తుంది, కోర్టులతో యుద్ధం చేయాల్సి వస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయకులతో యుద్ధం చేయాల్సి వస్తుంది కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలనుకుంటే. ఇటువంటి పరిస్థితుల్లో పత్రికలు బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా తోపుదుర్తి అనుచరులు, వైకాపా పార్టీ వారు దళితుల గుడిసెల మీద దాడులు అంటే ఆ టీవీలో కథనం చూపిస్తే ఇంట్లో వాళ్ళందరినీ బయట, అక్కడున్న గుడిసెల్లో నివాసం ఉన్న వాళ్ళందరినీ బయటికి రమ్మని పిలిచారట. అంటే ఆడ ఉన్నదే పైన 4 తడికలు వేసినారు, దాంట్లో నివాసం ఉన్న వాళ్ళందరినీ బయటికి రమ్మన్నారు అనేసి. అక్కడ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంది తెలుగుదేశం వాళ్ళు, అది పోయి ఆక్రమించుకోవాలని చూసింది వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళు. ఎవరున్నారు ఇందులో మాకు సంబంధించిన వాళ్ళు? మరి ఇంత అన్యాయంగా ఉన్నటువంటి ఈనాడు పత్రిక, ఈనాడు ఛానల్ రాసినటువంటి ఈ వార్తల పర్యవసానం ఏం జరుగుతుందో కూడా ఆలోచన చేసుకోమని ఆయా ఛానళ్ళ, ఆయా పత్రికల విలేకరులకు మేము బహిరంగంగా తెలియజెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఎన్నికల్లో దోపిడీదారులను, కూనీకోర్లను గెలిపించే ఉద్దేశంతో
బుధవారం రాత్రి సమయంలో mla thopudurthi prakash reddy అనుచరులు దళిత కాలనీలోని ఇళ్లకు నిప్పంటించారు. ఫిర్యాదు చేయడానికి వెళ్తే పోలీసులు పట్టించుకోలేదని బాధితులు వాపోయారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా నేతల అరాచకాలు రోజు రోజుకు పెరిగి మండలంలో స్థానిక ఎమ్మెల్యే తోపుదుర్తి అనుచరులు రెచ్చిపోయారు. ప్రసన్నాయపల్లిలోని దళిత కాలనీలో మూడిళ్లను తగులబెట్టారు. గ్రామంలోని రెవెన్యూ పరిధి 123/2B survey నెంబర్లోని 2 ఎకరాల్లో స్థానిక దళితులు కొన్ని రోజుల కిందట పూరిపాకలు వేసుకున్నారు.
వీటిలో నివాసం ఉన్నారు.
పురం జిల్లా రాప్తాడు మండలంలో స్థానిక ఎమ్మెల్యే తోపుదుర్తి అనుచరులు రెచ్చిపోయారు.
ఇవండి పూరిపాకలు, దాని కింద ఉన్నారంట. వాళ్ళందరినీ బయటికి లాక్కొట్టారంట.
ప్రసన్నాయపల్లిలోని దళిత కాలనీ పరిధి 123/2B survey నెంబర్లోని 2 ఎకరాల్లో స్థానిక దళితులు కొన్ని రోజుల కిందట పూరిపాకలు వేసుకున్నారు.
పొలము సేద్యం చేసింది కూడా లెవెల్ చేసుకోలేదు వాళ్ళు.
ఆ భూమిపై అంతకుముందే వైకాపా నాయకులు కన్నేసినట్లు స్థానికులు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవాలని 2 రోజులుగా వైకాపా నాయకులు తమపై ఒత్తిడి తాము నిరాకరించడంతో పలువురు దిగారని బాధితులు తెలిపారు.
అక్కడే కూడా సేద్యం చేసుకున్న పొలం మీద అట్లే కూర్చుంది. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలన్నారు. ఎక్కడున్నా ఇల్లు ఇక్కడ? మరి ఆమె చెప్తా ఉంది, చదువుతా ఉంది.
ఈ క్రమంలో బుధవారం జై భారత్ పార్టీ పులివెందుల అభ్యర్థి దస్తగిరి ప్రసన్నాయపల్లి వచ్చి దళితుల్ని పరామర్శించారు. జగన్ ప్రభుత్వం దళితులపై ఉక్కుపాదం మోపుతోందని ఆరోపించారు. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అనుచరులు మాకు వ్యతిరేకంగా దస్తగిరిని తీసుకొస్తారా అంటూ రాత్రి 9:30 ప్రాంతంలో దళిత కాలనీపై దాడి ఇనుప రాడ్లతో దళితుల్ని పోలీసులు.
ఏమన్నా అర్థం ఉందా? ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అనుచరుల తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో ఇదే ప్రాంతంలో paritala sriram అనుచరులని ఇద్దరిని రుద్రంపేటలో మర్డర్ చేసిరు తెలుగుదేశం పార్టీ వాళ్ళే. తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపుకుండ్రి, గోపీనాయక్ ఇంకొకరు. అదే గోపీనాయక్ తమ్ముడు ఇదే ప్రాంతంలో ఉద్యోగస్తులందరూ డిప్పులో మంత్లీ ఇన్స్టాల్మెంట్లో కొన్నటువంటి ఒక లేఅవుట్ ఆక్రమిస్తే మీరు రండి ఎమ్మెల్యే దగ్గరికి రండి అని చెప్పి మాట్లాడినారు paritala sriram అనుచరులు. మొన్న అక్కడ పోయి మాట్లాడి వాళ్ళు ఎవరు ఏమనేది వాళ్ళని వివరించి మీడియాకు అర్థమయ్యేలా చెప్పి వచ్చినాడు. మరి అది కూడా ఈటీవీని ఆ రోజు paritala sriram అనుచరులు కబ్జాలు చేసి రాని thopudurthi prakash reddy మా ఎమ్మెల్యే ఇంటికాడికి రాని అంటారు. సిగ్గుండాలా, విలువలు ఉండాలా రాజకీయాల్లో? ఇప్పుడు ఈ రోజు కూడా paritala sunitha అనుచరులు దాడులు చేసిన వాళ్ళు, కబ్జా చేయడానికి వచ్చినోడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ముద్దాయి. వాడు యాదవ్ ఊరు నుండి ఇక్కడ వచ్చినాడు. ఇక్కడ అమాయకుల్ని వాడు మోసం చేస్తున్నాడు. ఇక్కడ ఆ పట్టాలు వంకపరం పట్టాలు పొందిన వాళ్ళు paritala sunitha అనుచరులు. మళ్ళీ వీళ్ళ దొంగతనం బయటపడతా ఉంది, వాళ్ళ దొల్లతనము బయటపడతా ఉంది. ఇందులో మేము ఎక్కడున్నాము? ఈనాడు విలేకరులను ఏం మాట్లాడాలా? ఈటీవీ వాళ్ళని ఏం మాట్లాడాలా? మరి దాడులు జరుగుతున్నాయంటే అర్థం ఉందా? ఎందుకు జరుగుతున్నాయి అర్థమవుతా ఉందా? ఒకరి క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని మీరు పర్సనల్ గా టార్గెట్ చేసినా తప్పనిసరిగా టార్గెట్ అవుతారు మీరు కూడా. మీరు రామోజీరావు దొంగ, వాడు 2000 ఎకరాల గవర్నమెంట్ భూములు వాడు అధికారంలోకి తెచ్చిన ప్రభుత్వం నుండి సంపాదించుకున్నాడు. అవి ఈరోజు వాటి విలువ కొన్ని వేల కోట్లు. వీళ్ళు ఛానళ్ళు పెట్టుకొని ప్రభుత్వాన్ని బెదిరించి తప్పుడు ప్రచారాలతో ప్రభుత్వాన్ని పడగొట్టి తమకు నచ్చిన పార్టీని అధికారంలోకి తెచ్చి దోపిడీ చేసేటువంటి దొంగల ముఠా వీళ్ళందరూ. రామోజీరావు కావచ్చు, రాధాకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ. మరి ఈ దొంగలు వార్తలు రాస్తే, ఈ దొంగలు వార్తలు ప్రసారం చేస్తే అది చదువుతున్న వాళ్ళు లేకపోతే ఆ ఛానళ్ళు చూస్తున్న వాళ్ళని ఏమనుకోవాలా? మీకు మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీకు వార్తలు వస్తా ఉంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకోవాలా?
మీ ఆలోచనలకు నచ్చే విధంగా మీకు వార్తలు డిజైన్ చేసుకుంటా ఉన్నారా? అంటే ఉంటారు కొంతమంది ఆడియన్స్కి తగ్గట్టుగా సినిమా కథలు రాస్తూ ఉంటారు, నేటివిటీకి తగ్గట్టుగా సినిమా కథలు రాస్తూ ఉంటారు. రాయలసీమలో హిట్ కావాలంటే ఫ్రాక్షన్ సినిమా కథ రాయాలనుకుంటారు కొంతమంది డైరెక్టర్లు. అట్లా అదేదో సినిమాలో ఉంది, కెమెరామెన్ గంగతో రాంబాబు, దాంట్లో నాయుడు చచ్చిపోయినప్పుడు ఏం పెట్టాలా, నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఏం పెట్టాలా అని ముందుగానే డిజైన్ చేసేసుకుంటా ఉంటారు. అట్లా తప్పుడు వార్తలు రాసేది మానుకొని పద్ధతిగా పోకపోతే బజార్లోకి ఈడ్చి కొడతామని ఈటీవీని హెచ్చరిస్తున్నాం.
Please subscribe Dot News.